సూర్యోస్మి. సూర్య కుటుంబ సభ్యులందరికీ సూర్యనారాయణమూర్తి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు. కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం తర్వాత తిరిగి ప్రయాణంలో ఒక అద్భుతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నటువంటి వాతావరణం, ప్రకృతి రమణీయత. మనం అందరం కూడా ప్రకృతితో ఎంత మమేకమై ఉంటామో అంత ఆరోగ్యంగా, అంత శక్తివంతంగా ఉంటాం. ప్రకృతితో మమేకమై ఉండడం అంటే ఆ జీవరాశిని చూడండి, దొరికింది మాత్రమే తింటుంది, బ్రతకటం కోసం మాత్రమే తింటుంది. మనం అందరం కూడా తినడం కోసం బ్రతుకుతున్నామా అన్నట్టుగా ఉంటుంది. అది మన జీవన సరళిలో, మన జీవన విధానంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలకు కారణం అవుతుంది. ప్లీజ్ దయచేసి మంచి ఆహారాన్ని మితంగా తిందాం, ఆరోగ్యంగా జీవిద్దాం. ప్రకృతితో మమేకమై ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఆస్వాదిద్దాం. మన nature, inner nature, outer nature, ఇంత అద్భుతమైనటువంటి నేచర్లో ఆ ప్రకృతి సహజమైనటువంటి శక్తిని స్వీకరిస్తూ, ప్రకృతి సహజమైనటువంటి శక్తిని స్వీకరిస్తూ ఆరోగ్యంగా జీవిద్దాం. మనందరం కూడా శక్తి కోసమే ప్రయత్నం చేస్తున్నాం. శక్తి యూనివర్సల్ ప్రాణిక్ ఎనర్జీ, ప్రాణశక్తి, సోలార్ ప్రాణ పదార్థంలో అంతర్గతంగా ఉన్నటువంటి ప్రాణశక్తిని వెలికి తీయడం కోసం శరీరం ప్రతి నిత్యము కూడా శ్రమిస్తూ ఉంటుంది. దానికన్నా శక్తిని డైరెక్ట్గా తీసుకోవడంతో ఎంతో ఆరోగ్యకరంగా జీవించగలం. సత్వ తమో రజోగుణం అయినటువంటి ఆహారాలలో సత్వగుణం తమోగుణం మనకి ఆరోగ్యాన్ని ఇస్తాయి. రజోగుణం మన ఆరోగ్యాన్ని ఇబ్బంది పెడుతుంది. అంటే దానికి తగ్గట్టుగా మనం ఏదైనా పని చేయగలిగితే అది కూడా మనకి మంచిగానే ఉపయోగపడుతుంది. అందుకని సత్వగుణ ప్రధానమైనటువంటి ఆహారం, రా వెజిటబుల్స్, ఫ్రూట్స్, న్యాచురల్ ఫుడ్స్ని ఎక్కువగా స్వీకరిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం.